Welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులందరికీ మా ధన్యవాదాలు. మీరు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులతో బాధపడుతున్నా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. మీకు చక్కని చిట్కాలను తప్పకుండా అందిస్తాం. ఇటీవల కాలంలో చాలామంది మాకు కామెంట్ ద్వారా తెలియజేస్తుంది ఏంటంటే, స్థూలకాయం, అధిక బరువుతో బాధపడుతున్నాము, దీనికి ఎన్నో రకాల డైటింగ్స్ చేస్తున్నాము, ఎక్సర్సైజ్ చేస్తున్నాము, కానీ తగ్గడం లేదు, వీటికి చక్కని చిట్కాలు చెప్పండి అని మమ్మల్ని కామెంట్ ద్వారా అడిగారు. వారికి ఇవాళ ఇవాళ నేను చక్కని చిట్కాలు చెప్పబోతున్నాను. ఈ చిట్కాలు వారి శరీర బరువును దాదాపుగా సగానికి ఎక్కువగా తగ్గించేస్తుంది. అయితే ఈ స్థూలకాయానికి ముఖ్య కారణాలు ఏంటనేది మనం తెలుసుకోవాలి. వారికి ఎక్కువగా కనుక కొలెస్ట్రాల్ ఉన్నాయా లేదు అని అంటే, పొద్దునే లేచే అలవాటు లేదా అంటే పొద్దున లేచే అలవాటు లేని వాళ్ళకు కూడా స్థూలకాయం అధికంగా వస్తుంది. ఆఫీస్లో వాళ్ళు చేసే వరకు కూర్చున్నదైనా కూడా స్థూలకాయం వస్తుంది. వాళ్ళు తినే ఆహార పదార్థాలు ఎక్కువగా ఫ్యాట్, ఆయిల్ ఉన్నా కూడా వస్తుంటుంది. సో ఇలాంటి దాదాపుగా అన్నీ తగ్గించుకుంటేనే చాలా మంచిది. అయితే ఈ స్థూలకాయం అనేది ముఖ్యంగా స్త్రీలో ఎక్కువగా మ్యారేజ్ తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత ఎక్కువగా ఈ స్థూలకాయానికి గురవుతున్నారు. అయితే ఇలాంటి వాళ్ళకు కూడా ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాలు చాలా చక్కగా పనిచేస్తాయి. వీటిని కనుక మీరు ఖచ్చితంగా, నేను పది రోజులలో ఇరవై రోజులలో అని చెప్పను, రెండు నెలలు కనుక మీరు ఖచ్చితంగా చేసినట్టయితే ఖచ్చితంగా మీరు సన్నగా నాజుగ్గా కనబడడం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పక్కా. అయితే అవేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. రావి చెట్టు. రావి చెట్టు అనేది మనకు తెలుసు, ఊర్లలో ఎక్కువనే కనబడుతుంటుంది. ఇది కొన్ని సంవత్సరాల పాటు పెరగగలటువంటి చెట్టు. ఈ రావి చెట్టు యొక్క బంక గమ్ అనేది మనకు తెలుసుగా చెట్టు నుంచి కారుతూ ఉంటుంది. ఈ గమ్ తీసుకొచ్చి దాన్ని ఎండబెట్టి దాన్ని ఎండిన తర్వాత పొడిలాగా చేయాలి. ఈ పొడిని కొద్దిగా నీటిలో కలుపుకొని కనుక రోజు తాగుతూ ఉన్నట్టయితే, ఈ పొడిని కొద్దిగా నీళ్ళలో కలుపుకొని రోజు తాగుతూ ఉన్నట్టయితే మీరు అతి తొందరలోనే మీ శరీరం యొక్క లావును కోల్పోవడం అనేది మీరు గమనిస్తారు. ఇకపోతే రెండో చిట్కా. ఈ చిట్కాలో కొద్దిగా తేనె తీసుకొని, ఒక చెంచా తేనె తీసుకొని ఆ తేనెలో ఒకటి లేదా రెండు చిటికెలంతా పిప్పళ్ళ పొడి. ఈ పిప్పలు అనేటివి వీటిని పెద్ద మిరియాలు అంటారు. ఇవి మనకు మార్కెట్లో దొరుకుతాయి. వీటిని ఎండబెట్టి పొడి చేసుకోవాలి. పొడి చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఈ తేనెలో ఒకటి లేదా రెండు చెంచాల అంతా, రెండు చెట్ సారీ రెండు చిటికెలంతా, ఎక్కువ కాదు, రెండు చిటికెలే, ఓకేనా. ఒక స్పూన్ తేనెలో రెండు చిటికెలంత, అంటే ఎక్కువగా వాడడం వల్ల, ఎందుకు అలా మెన్షన్ చేస్తున్నా అంటే ఎక్కువగా వాడితే కనుక శరీరానికి విపరీతమైనటువంటి వేడి చేస్తుంది ఇది. సో వేడి తత్వం శరీరం ఉన్న వాళ్ళు దీన్ని కొంచెం తక్కువగా తీసుకుంటే మంచిది. పొద్దున పడుకోముందు రాత్రి నాలుకకు అంటకుండా కనుక మీరు తీసుకున్నట్టయితే కేవలం నెల పదిహేను రోజులలో మీ శరీరం బరువును మీరు విపరీతంగా కోల్పోతారు. కాకపోతే ఇది కొద్దిగా వేడి చేస్తుంది. అలవాటు లేకపోతే కొద్ది రోజులు మజ్జిగ లాంటి వాటర్ ఎక్కువగా తాగుతూ ఉండాలి. దానివల్ల శరీరం యొక్క వేడి అనేది కొద్దిగా తగ్గుతుంది. దీన్ని కనుక మీరు అలవాటు చేసుకున్నట్టయితే నెల నెల పదిహేను రోజులలో పిరుదులో కానివ్వండి, పొట్ట భాగంలో కానివ్వండి, ఎక్కడైనా సరే కొవ్వు ఉన్నా సరే మొత్తం కరిగించేస్తుంది ఇది. ఇది ఒక అద్భుతమైనటువంటి ఔషధం అని మనం చెప్పుకోవచ్చును. ఇకపోతే మూడవది, వర్షపు నీరు. ఈ వర్షపు నీరు అనేది మనకు వర్షాకాలంలో లభిస్తుందని అందరికీ తెలుసు. సో ఈ నీటిని కనుక మనకు కనీసం ఒక నెల రెండు నెలల పాటు కనుక ఈ వర్షపు నీటిలో కొద్దిగంత, అంటే ఒక చిన్న గ్లాసు వర్షపు నీటిలో ఒక స్పూన్ అంతా పసుపు కలుపుకొని కనుక రోజు తాగినట్లయితే, ప్రతిరోజు తాగుతూ ఉండాలి. వర్షాకాలం దాదాపుగా అయిపోయే వరకు కూడా త్రాగుతూ ఉన్నట్టయితే మీ శరీరం యొక్క బా లావును అనేది అది పూర్తిగా హరించి వేస్తుంది. ఇంకొక చిన్న చిట్కా ఉంది. ఈ చిట్కా కూడా మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుంది. అది ఏంటంటే తగరపు ఉంగరం. ఈ తగరంతో చేసినటువంటి ఉంగరమును కనుక మనం చేతికి పెట్టుకున్నట్టయితే ఇది కూడా మన శరీరం యొక్క లావుని తగ్గించడానికి ఇది కొంతవరకు మనకు పనిచేస్తుంది. ఇప్పుడు నేను చెప్పిన ఈ నాలుగు చిట్కాల్ని కనుక మీరు క్రమం తప్పకుండా చేస్తున్నట్టయితే రెండు నెలల్లోనే మీరు ఎంత లావు ఉన్నా సరే, ఎనభై కిలోలు, తొంభై కిలోలు, వంద కిలోలు ఉన్నా సరే మీకు సరిపడా మీ అంటే మీకు ఎంతవరకు అయితే మీరు చాలు అనుకుంటారో అంతవరకు మీ శరీరం మీకు వచ్చే వరకు మీరు ఇది పాటిస్తూ ఉండండి. ఖచ్చితంగా అది తక్కువ కాలంలోనే మీ రిజల్ట్ అనేది మీకు తప్పకుండా కనబడుతుంది. దీంతో పాటు కొంత ఆహార నియమ నిబంధనలు అనేటివి మీరు పాటించాలి. ఇవి చేస్తున్నాం కదా అని ఇష్టం ఉన్నట్టుగా నాన్ వెజ్లు, కొవ్వు పదార్థాలు తినకూడదు. సో దీంతో పాటు మనం అది కూడా ఎక్కువగా ఆయిల్ అంటే ఆయిల్ తక్కువగా ఉన్నటువంటి పదార్థాలని ఎక్కువగా తీసుకోండి. పీచు పదార్థాలు తీసుకోవడం ఇంకా మంచిది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.